ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడి గుడ్డొచ్చి పిల్లనెక్కిరిచిందట. ఈ తరహా సామెతలు ఆ జిల్లా అధికార పార్టీలో నిన్న మొన్నటిదాకా బలంగా వినిపించాయి. అయితే ఇటీవల పంచాయతీ ఎన్నికల ఫలితాల తర్వాత సీన్ మొత్తం మారిపోయిందట. డైలాగులే కాదు, డైలాగ్ డెలివరీ స్టైల్ కూడా మారిపోయిందట. ఎప్పుడొచ్చామన్నది కాదన్నాయి, బుల్లెట్ దిగిందా లేదా అన్నదే ముఖ్యం అంటూ కాలర్ ఎగరేస్తున్నారట ఆయన వర్గం నాయకులు. ఇప్పుడు ఇలాంటి డిస్కషన్ ఎందుకు జరుగుతోంది? దానికి కారణం ఎవరు?
జుక్కల్లో కొత్త ఎమ్మెల్యే హవా, పదవుల్లోనూ పంతం, పంచాయతీల్లోనూ పట్టు, సీనియర్లకు కంటి మీద కునుకు కరువైందా? ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో రాజకీయంగా ఇప్పుడు ఇలాంటి చర్చ జరుగుతోంది. ప్రధానంగా జుక్కల్ నియోజకవర్గంలో ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పటికీ ప్రతి విషయంలోనూ పంతం నెగ్గించుకుంటున్న లక్ష్మీకాంతారావుపై మరింత గట్టిగానే గుసగుసలు వినిపించాయి. అధికార పార్టీలో ఉన్న హేమాహేమీలను కాదని హైకమాండ్ ఆయనకు విపరీతమైన ప్రాధాన్యత ఇవ్వటంతో ఈ తరహా ముచ్చట్లు మొదలవుగా ఇప్పుడవి మరింత ఎక్కువయ్యాయి. జిల్లాలో ఉన్న సీనియర్ నాయకుల్ని కాదని ప్రతి విషయంలో తన పట్టు చూపుతున్న ఈ జూనియర్ ఎమ్మెల్యే ఇప్పుడు పని విషయంలోనూ తన పతారా చూపించారట. పంచాయతీ ఎన్నికల్లో అధిష్టానం అప్పగించిన టాస్క్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడంతో ఆయన రేంజ్ మరింత పెరిగిందనే టాక్ వినిపిస్తోంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది మొదలు కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం రాజకీయంగా హాట్ టాపిక్ అయింది. వెనుకబడిన నియోజకవర్గంగా పేరున్న జుక్కల్ నియోజకవర్గం నుంచి లక్ష్మీకాంతారావు ఎమ్మెల్యేగా తొలిసారి గెలిచారు. ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పటికీ నియోజకవర్గానికే పరిమితం కాకుండా జిల్లా మొత్తంగా తన మార్క్ రాజకీయం చూపిస్తున్నారు. జిల్లాలో చాలా మంది ఉద్దండులే ఉన్నప్పటికీ వారందరి సిఫారసులు కాదని జిల్లా అధ్యక్ష పదవిని తన నియోజకవర్గానికి చెందిన నాయకుడికి ఇప్పించుకోవటంలో సక్సెస్ అయ్యారు లక్ష్మీకాంతారావు. సీనియర్లను కాదని ఈ కొత్త నేతకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటూ అంతర్గతంగా పార్టీలో రకరకాల చర్చలు జరిగాయి. మాకంటే ఈయనేంటి గొప్ప అనే వ్యాఖ్యలు కూడా కొందరు సీనియర్ల నుంచి వినిపించాయి. ఏమాత్రం పనిచేస్తున్నారో చూద్దామన్నట్టుగా సీనియర్లంతా ఆయనతో కాస్త దూరమే పాటించారు. అయినా సరే తాను అనుకున్నది చేసి చూపించారట ఎమ్మెల్యే. అయితే ఇంపార్టెన్స్ ఇచ్చిన అధిష్టానమే కీలకమైన టాస్క్ ని లక్ష్మీకాంతారావు ముందు పెట్టిందట. అధ్యక్ష పదవి విషయంలో మీరు సూచించిన వారికే ప్రాధాన్యత ఇచ్చాం కాబట్టి జుక్కల్ నియోజకవర్గంలో అత్యధిక సర్పంచ్ స్థానాలు గెలిపించాలని లక్ష్మీకాంతారావుకు స్పష్టం చేశారట పార్టీ పెద్దలు. దీంతో కాస్త టెన్షన్తో మరికొంత దూకుడుతో పనిచేసిన ఈ ఎమ్మెల్యే 3 విడతలు ముగిసేసరికి మిషన్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశారట. గతంలో ఎప్పుడూ లేని విధంగా నియోజకవర్గంలో ఎక్కువ శాతం సర్పంచ్ స్థానాలు ఏకగ్రీవం చేయించారట ఈ జూనియర్ ఎమ్మెల్యే. పార్టీలో సీనియర్లకి షాక్ ఇచ్చేలా ప్రతిపక్షాలకు ఊపిరాడకుండా చేస్తూ మెజార్టీ స్థానాల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులే విజయం సాధించేలా పావులు కదిపారట. బీఆర్ఎస్ బీజేపీలకు ఏమాత్రం ఛాన్స్ ఇవ్వలేదట.
జుక్కల్ నియోజకవర్గంలో మొత్తం 7 మండలాలుండగా 164 గ్రామ పంచాయతీలకు గాను కాంగ్రెస్ 126 స్థానాలు కైవసం చేసుకుని ప్రభంజనం సృష్టించింది. ఒకప్పుడు జుక్కల్ని కంచుకోటగా ఏలిన బీఆర్ఎస్ కేవలం 30 స్థానాలకి పరిమితమైంది. బీజేపీ సహా ఇండిపెండెంట్లు సింగిల్ డిజిట్కే పరిమితమయ్యారు. 25 స్థానాలు ఏకగ్రీవం కావడంతో ఎప్పుడూ లేనన్ని స్థానాలు కాంగ్రెస్ ఖాతాలో పడ్డాయి. అంతేకాదు, ఈ విజయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కానుకగా ఇస్తున్నట్లు ప్రకటించారు ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు. దీంతో ఆయన మరోసారి టాక్ ఆఫ్ the politics గా మారిపోయారు. పంచాయతీ ఎన్నికలనగానే జిల్లా మొత్తంగా జుక్కల్ నియోజకవర్గం వైపే చూశాయట కాంగ్రెస్ నేతల కళ్లు. సీనియర్లను మించి పార్టీలో టూ మచ్ ప్రయారిటీ దక్కించుకున్న ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు ఎంతవరకు సక్సెస్ అవుతారో, ఎన్ని స్థానాలు గెలిపించుకుంటారో చూద్దామంటూ ఆసక్తిగా ఎదురుచూశారట. అయితే ఈ అంశాన్ని ఛాలెంజింగ్ గా తీసుకున్న లక్ష్మీకాంతారావు పంచాయతీ ఎన్నికల్లో పక్కా వ్యూహంతో ముందుకెళ్లి అనుకున్నది సాధించారట. ఎప్పుడొచ్చాం కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నదే ముఖ్యమన్నట్టుగా సీనియర్లకు, రాజకీయ ఉద్దండులనుకున్న వారికి భారీ షాక్ ఇస్తూ ఊహించని స్థానాలు గెలిపించుకొచ్చారట. మరీ ముఖ్యంగా అధిష్టానం తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకున్నారట లక్ష్మీకాంతారావు. డీసీసీ నియామకం తరువాతొచ్చిన ఈ తొలి పరీక్షలో నెగ్గి తనకి ప్రయారిటీ ఇవ్వటంలో తప్పేమీ లేదు అనే విషయాన్ని ఈ జూనియర్ ఎమ్మెల్యే నిరూపించుకున్నారంటూ రాజకీయ వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి. ఏదో అవుతుందనుకుంటే ఇంకేదో అయ్యేసరికి అటు జిల్లాలో ఇటు నియోజకవర్గంలో కాంగ్రెస్ సీనియర్లకి కంటి మీద కునుకు లేకుండా పోయిందట. ఇక నుంచి పార్టీలో ఆ ఎమ్మెల్యేనే కీలకంగా మారనున్నారా అనే టాక్ జిల్లా కాంగ్రెస్ లో బలంగా వినిపిస్తోంది. మరికొందరు మాత్రం ఈ జూనియర్ ఎమ్మెల్యే తమకి కొరకరాని కొయ్యగా మారుతారేమో అని టెన్షన్ పడుతున్నారట. మరి పార్టీ పెద్దలిచ్చిన టాస్క్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసిన ఈ జూనియర్ ఎమ్మెల్యే మునుముందు ఇంకెంత దూకుడుగా ముందుకెళతారో చూడాలి.